హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ సిక్స్టీ త్రీ. ఆఫీస్కి వెళ్తున్న అర్జున్ని చూస్తూ బాధపడుతుంది హనీ. హనీ కన్నీరు తుడుస్తున్న చేతి స్పర్శకి ఈ లోకంలోకి వచ్చి గబగబా తన చేతితో కళ్ళన్నీ తుడుచుకొని తలపైకెత్తి ఎవరా అని చూస్తుంది. విమలా గారు హనీ పక్కన కూర్చొని, ఏంటే ఈ కన్నీళ్ళు అన్నారు. ఏం లేదత్తయ్య, బావ ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు అనే బాధ అంతేలే, కానీ బావని నేను అలా వదిలిపెట్టనత్తయ్య, మళ్ళీ తన ఫేస్లో లైఫ్లో హ్యాపీనెస్ తీసుకొస్తాను అంది. అలానే చేద్దులే తల్లి, ముందు నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, ఆ కళ్ళు చూడు ఎలా అయ్యాయో, రాత్రి నిద్రపోలేదా అని అడిగారు విమల గారు. ఆహా లేదత్తయ్య, ఎందుకో నిద్ర పట్టలేదు, ఇప్పుడు పడుకుంటానులే అని తన రూమ్కి వెళ్ళింది హనీ. రూమ్కి వెళ్ళి బెడ్పై వాలిన హనీ ఆలోచనలు అన్నీ అర్జున్ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. నుదురుపై చేయి పెట్టుకొని సీలింగ్ని చూస్తూ, అసలు బావని నేను ప్రేమిస్తున్నా అని చెప్తే నమ్ముతాడా, లేకపోతే నా రెండు దవడలు వాచేటట్టు కొడతాడా, ఏం చేస్తాడు అసలు అని ఒక రీల్ వేసుకుంది ఊహల్లో. అర్జున్ అతడి రూమ్ బాల్కనీలో ఉండగా హనీ వెళ్ళి, బావా నేను నిన్ను ప్రేమిస్తున్నా, మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పగానే అర్జున్ హనీ గొంతు పట్టుకొని, ఏం కూసావే, నా సంజన ప్లేస్లోకి నువ్వు వద్దామనుకుంటున్నావా, నిన్నేం చేస్తానో చూడు అంటూ ఆ బాల్కనీ పై నుండి హనీని కిందికి తోసేసినట్టు ఊహించుకొని ఆ ఊహకే హనీ పాప అదిరిపడి దెబ్బకి లేచి కూర్చుని తూతూ అంటూ తన వెన్ను తట్టుకొని వేగంగా కొట్టుకుంటున్న తన గుండెపై చేయి వేసుకొని, వామ్మో బావలో ఇంత వైలెన్స్ దాగి ఉందా అనుకొని, అయినా మా బావ అలా చేయడులే, ఇక ఇంత దూరం వచ్చాక నేను కూడా ఎక్కడా వెనక్కి తగ్గనులే, బావ ఏం చేసినా నేను భరించడానికి సిద్ధం, ఇక రేపటి నుండే మన ప్రయత్నం మొదలు పెట్టాలి, పెడతాను అనుకొని, ఇప్పుడైతే కాస్త ప్రశాంతంగా పడుకుందాం, రేపటి నుండి మనకి ఎలా ఉంటుందో మనం వేసే వేషాలకి అని తనకి తానే చెప్పుకొని ఇక పడుకుంది హనీ. ఇటు అర్జున్ ఆఫీస్కి వెళ్ళినా అతడి పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా ఇదివరకటిలా సరిగ్గా ఉండడం లేదు. ఏదో తన పని తను చేస్తున్నాడు అన్నట్టు ఉంటున్నాడు. ఆ రోజు న్యూ ప్రాజెక్ట్కి సంబంధించిన మీటింగ్ ఉండడంతో దానికి అటెండ్ అయ్యాడు అర్జున్. ఆ ప్రోడక్ట్ త్వరలోనే లాంచింగ్ ఉండడంతో ఆ మీటింగ్ని పూర్తి చేసుకుని వచ్చి తన క్యాబిన్లోకి వచ్చి కాస్త రిలీఫ్గా కూర్చున్నాడు. అప్పుడే ముంబైలో రోహిత్ ఇంకా మీనా వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇటు రోహిత్ సంజనని చంపేశాక ఇక్కడ ఏ సాక్ష్యాలు లేకుండా చేసి ముంబైకి వెళ్ళిపోతారు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు. ఆ తర్వాత రోహిత్ అతడి ఇల్లీగల్ బిజినెస్లు అన్నీ మళ్ళీ మొదలు పెడతాడు. ఆ రోజు ఏదో డీల్ గురించి రోహిత్ వేరే వాళ్ళతో మాట్లాడడానికి బయటకు వెళ్ళిపోతుంటే అప్పుడే అతడికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ అర్జున్ ఆఫీస్లో ఉన్న రోహిత్ పెట్టిన మనిషి నుండి వస్తుంది. రోహిత్ అతడిని అక్కడ జరిగేవి అన్నీ ఎప్పటికీ అప్పుడు అప్డేట్ ఇవ్వమనడంతో ఆఫీస్లో రోజు జరిగేవి అతడు రోహిత్కి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. Hello sir. హా చెప్పరా. Sir, Arjun sir one week నుండి ఆఫీస్కి వస్తున్నారు సార్. ఈ విషయం ముందే చెప్పావు కదరా అన్నాడు రోహిత్. అవును సార్, కాకపోతే అర్జున్ సార్ ఎప్పట్లా ఏదైనా అర్జెంట్ మీటింగ్కి అటెండ్ అవుతున్నారు అనుకున్నాను. కానీ వన్ వీక్ నుండి రెగ్యులర్గా ఆఫీస్కి వస్తున్నారు సార్ ఆయన. హా ఓకేరా, ఇంకేం జరిగిందో ఇన్ఫామ్ చేస్తూ ఉండు నువ్వు. ఓకే సార్ అని అతడు ఫోన్ పెట్టేశాడు. బండి నెమ్మదిగా మళ్ళీ లైన్లోకి వస్తున్నట్టుందే అనుకుంటూ వాడు ఎలాగైనా పోని, నాకు వాడికి ఉన్న పాత లెక్కలన్నీ నేను తీర్చేశాను కదా, మళ్ళీ వాడు నా జోలికి రానంత వరకు ఓకే. హా, అయినా వాడు నేను వేసిన శిక్ష నుండి కోలుకోవడం కొంచెం కష్టమేలే. అసలు వాడికి నా గురించి కూడా ఇప్పుడు ఐడియా కూడా ఉండదులే అని లైట్ తీసుకొని మీనాకి కూడా అర్జున్ గురించి ఏమీ చెప్పడు రోహిత్. ఆ రోజు ఆఫీస్ నుండి ఇంటికి వచ్చిన అర్జున్ నేరుగా అతడి రూమ్కి వెళ్ళిపోతాడు. అర్జున్ పైకి వెళ్ళడం చూసిన విమల గారు హనీని పిలిచారు. ఏంటత్తయ్య పిలిచావ్ అని వస్తుంది హనీ. మీ బావ ఇప్పుడే రూమ్కి వెళ్ళాడు, ఇదిగో ఈ కాఫీ తీసుకొని వెళ్ళి ఇవ్వవే. నేనా అత్తయ్య? నువ్వేనే. చిన్నగా వణుకుతున్న చేతులతో కాఫీ కప్ తీసుకొని వెళ్ళనా అంటూ విమలా గారి వైపు చూస్తోంది. హనీ, అసలు వాడంటేనే అంత భయం ఉన్నదానివి, వాడిని ఎలా ప్రేమించావే? ఇప్పుడు ఎలా పెళ్లి చేసుకోవాలి అనుకున్నావు? పైగా వాడి కోసం చావంచుల దాకా వెళ్ళొచ్చావు అని అడిగారు విమల గారు. ఏమో అత్తయ్య, బావంటే ఎంత భయం ఉందో దానికన్నా బావ పైన ప్రేమే ఎక్కువగా ఉంది నాకు. నేను మెల్లిగా నా చదువు అయిపోయాక బావకి ఈ విషయం చెప్దామని అనుకున్నాను. కానీ బావ అక్కని ప్రేమించాడు. ఇక బావ ప్రేమకి నేను అడ్డు రావద్దు అనుకొని నా ప్రేమని నాలోనే సమాధి చేసుకున్నాను. కానీ ఇప్పుడు అదే ప్రేమని బావకి అందివ్వాలి అనుకుంటున్నాను నేను అత్తయ్య.
అని విమల గారు హనీ చెంప మీద చేయి వేసి, నీ ప్రేమలో స్వార్థం లేదు హనీ, అర్జున్ ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాడురా, ఇక కాఫీ తీసుకెళ్ళి ఇవ్వు అని అన్నారు. హనీ చిన్నగా నవ్వి, సరే అత్తయ్య వెళ్తున్నాను అని కాఫీ కప్ పట్టుకొని అర్జున్ రూమ్కి వెళ్తుంది. హనీ వెళ్ళేసరికి అర్జున్ వాష్రూమ్లో ఉన్నాడు. వాటర్ సౌండ్ బట్టి అర్జున్ ఫ్రెష్ అవుతున్నాడు అని హనీ కాఫీ టేబుల్ పై పెట్టి ఆ రూమ్లో ప్రత్యేకంగా కనిపిస్తున్న సంజన ఫోటో దగ్గరికి వెళ్ళి, నా ప్రేమ గెలిచేటట్టు చూడక్క, నువ్వు వదిలేసిన బావ చేయి నేను పట్టుకోవాలి అనుకుంటున్నా, కాస్త నీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఇవ్వక్క అంటూ ఆ ఫోటోని చూస్తూ మనసులో అనుకుంటుంది హనీ. అప్పుడే వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని రూమ్లోకి వచ్చిన అర్జున్ అటువైపు తిరిగి ఉన్న హనీని చూసి, నువ్విక్కడేం చేస్తున్నావు హనీ అన్నాడు బేస్ వాయిస్లో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.